ను మహోన్నతులను పరిశుద్ధులు యేసు క్రీస్తు అయిన యేసుక్రీస్తు ఈ ఉదయ కళుభమలో మీకు తెలియజేస్తున్నాను ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానం యేసుక్రీస్తు ప్రభుల వరకు మరొక పేరు పాడైన స్థలములను బాగుచేవాడు యశ గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం ఇక్కడ ఆత్మీయంగా మనం ఆలోచన చేసినప్పుడు స్థలము అనేటువంటి మాట బదులుగా హృదయము అని ఆలోచన చేయాలి పాడైనటువంటి హృదయాలను బాగు చేసేవాడు దేవుడే ఆదికాండంలో దేవుడు మొట్టమొదట మానవుని సృజించినప్పుడు మానవునికి తన యొక్క పరిశుద్ధమైనటువంటి హృదయాన్ని ప్రేమ కలిగినటువంటి హృదయాన్ని ఎటువంటి కపటము లేనటువంటి హృదయాన్ని దేవుడు మానవునికి ఇచ్చాడు ఏమాత్రము తన యొక్క హృదయంలో చెడుతనము లేనటువంటి స్థితి మానవుడు కలిగి ఉన్నట్టుగా కానీ మానవుడు ఆ తర్వాత కాలానికి వచ్చేసరికి దేవుడు ఆకాశం నుంచి నరులను పరిశీలన చేసినప్పుడు ఆదికాండం ఆరోగ్యంలో మానవుని యొక్క హృదయాన్ని గురించి ప్రభువు మాట్లాడుతూ నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులు ఊహ ఎల్లప్పుడూ కేవలమని ప్రభువు చూసినట్టుగా మనం గమనించవచ్చు ఎల్లప్పుడూ ఊహ కూడా తన యొక్క హృదయంలో కుట్టేటువంటి ఊహ కూడా చెడుతనంతో నింపుకున్నట్టుగా మనం గమనించవచ్చున్నారు అంతేకాకుండా ఈ గ్రంథము పదిహేడవ దేవు తొమ్మిదో వచ్చిన వాళ్ళు కనుక చూస్తే హృదయము అన్నిటికంటే మోసకరమైంది అది ఘోరమైనటువంటి వ్యాధి కలిగిందిగా ప్రభువు చెప్తున్నాడు అవును దేవుడు ఏవైతే మీ హృదయాల్లో ఉండకూడదు దేనినైతే మీరు తలంచకూడదని చెప్పాడో దానినే హృదయంతో నింపుకున్నాడు మానవుడు అందుకనే మానవుని యొక్క హృదయం ఎట్లా ఉందంటే మోసకరంతో నింపుకున్నాడు కాబట్టి మోసకరమైంది అంటాడు ఘోరమైనటువంటి హృదయం వ్యాధి కలిగింది అని అంటాడు పిల్ల ఏ వ్యాధి అంటే పాపపు వ్యాధితో నింపుకున్నాడు కాబట్టి మానవుని యొక్క హృదయం ప్రతి విధమైనటువంటి చెడుతనంతో నింపుకున్నాడు అందుకనే మత పదిహేనవ అధ్యాయంలో కూడా మనం గమనిస్తే అక్కడ ప్రభు అంటాడు మనుషుని అపవిత్రపరచదు ఏంటంటే నోట పడునది నోట పడునది మనుషుని అపవిత్రపరచదు కానీ నోట నుంచి వచ్చేదే మానవుని అపవిత్రపరుస్తుంది అని అంటాడు నోట నుంచి రావాలి అంటే ఆ మాటలు కానీ ఆ తలంపులు కానీ హృదయంలో నింపు ఉండాలి వెళ్ళారు అందుకనే ఈ యొక్క పద్దెనిమిదవ వచ్చినవి కూడా మనం గమనిస్తే నోట నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుంచి వచ్చును అని అంటాడు హృదయము దేనితైతే నీవు నింపుకొని ఉంటావో అటువంటి మాటలే నీ నోట నుంచి వస్తాయి నీ యొక్క హృదయం పరిశుద్ధమైనటువంటి వాక్యంతో నింపబడితే పరిశుద్ధమైనటువంటి ప్రేమ పరిశుద్ధమైనటువంటి దయ పరిశుద్ధమైనటువంటి సహవాసం కలిగిన స్థితిలో నీవు ఉంటే నీ నోట నుంచి కూడా అవే వస్తాయి అలా లేని పక్షంలో దురాలోచనలు కానీ నరహత్యలు కానీ వ్యభిచారాలు కానీ వేసే సంఘాలు కానీ దొంగతనాలు కానీ అబద్ధ సాక్ష్యాలు కానీ దేవదోషంతో గనక నీ హృదయాన్ని నింపుకుంటే ఆ మాటలే నీ నోటి నుంచి వస్తాయి అవే అపవిత్ర అపవిత్రపరుస్తాయి అని అంటాడు కాబట్టి మానవుడు దేనితో నింపబడ్డటువంటి ఈ లోక సంబంధం అని ఇప్పుడు చెప్పగ చెప్పినటువంటి ప్రతి విధమైనటువంటి దురాలోచనలు కానీ నరహత్యలు కానీ వ్యభిచారాలు కానీ వేసే సంఘాలు కానీ ఇవన్నీ కూడా మానవుని యొక్క హృదయంతో నింపుకున్నాడు దేవుని యొక్క ప్రేమ ఏ మాత్రము లేనటువంటి స్థితి అందుకని ఇక్కడ అంటున్నాడు దానిని గ్రహించగలిగిన వాడెవడు ఘోరమైనటువంటి వ్యాధి కలిగింది పాప సంబంధమైనటువంటి వ్యాధి కలిగింది పాప సంబంధమైనటువంటి విషయాలతో మానవుడు తన యొక్క హృదయాన్ని నింపుకున్నాడు అది ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి స్థితి ఆ హృదయాన్ని గ్రహించగలిగిన వాడు మానవుడులో ఎవడు కూడా లేడు ఈ లోకంలో నీ హృదయంలో ఏముందో నీవే గ్రహించగలవు గలవీని నీ హృదయంలో ఏముందో ఎదుటి వాడెవడు కూడా గ్రహించలేడు కానీ ప్రభుమైనటువంటి యేసు క్రీస్తు హృదయ పరిశోధకుడు ప్రభావిత ఆయన మాత్రమే మన యొక్క హృదయాలను పరిశీలించగలుగుతాడు ఆయన హృదయాన్ని మానవుని యొక్క ఆలోచన ఉన్నదో మానవుని యొక్క తలంపు ఉన్నదో ప్రతిదీ కూడా పరిశీలించగలిగినటువంటి వాడు దేవుడే కాబట్టి ఆయనే నీ యొక్క హృదయాన్ని శుద్ధి చేసేవాడు అందుకే ఇంత ఘోరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నీ యొక్క హృదయాన్ని ఘోరమైనటువంటి మోసకరమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నీ హృదయాన్ని పరిశుద్ధపరచాలనేటువంటి ఆలోచనతోనే ప్రమాణేసుక్రీ లోకానికి వచ్చాడు పిల్లరా అందుకనే నా కుమారుడా నీ హృదయాన్ని నాకు ఇవ్వు అని అంటున్నాడు రాతిలాగా ఉండిపోయినటువంటి నీ హృదయాన్ని దేవుని యొక్క మాటకు ఏ మాత్రం కూడా లోబడకుండా లోకానుసారమైనటువంటి జీవితం జీవిస్తూ లోకంలో ఉన్నటువంటి ప్రతి అపవిత్రత చేత నీ హృదయాన్ని నింపుకున్నావు కాబట్టి నీవు నిత్యమైనటువంటి నరకానికి పాత్రుడు హృదయ శుద్ధి కలిగిన వారు మాత్రమే దేవుడి చూస్తారు కానీ హృదయ శుద్ధి లేనటువంటి వాడు దేవుని యొక్క రాజ్యానికి వెలుపట ఉంటాడనేటువంటి సత్యాన్ని నీవు గమనించు నీకోసమే నేను నా రక్తాన్ని చెందించాను నీ హృదయాన్ని మార్చడానికే నేను ఈ లోకానికి వచ్చాను నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి చెడుతనాన్ని కూడా ఎవరు గ్రహించలేరు అని అనుకుంటున్నావు కానీ నీ యొక్క హృదయాన్ని పరిశీలించగలిగినటువంటి నేనున్నాను దాని ప్రకారమే నీకు ప్రతిఫలం ఇవ్వడానికి రాబోతున్నాను అని ప్రభు అంటున్నాడు కాబట్టి ఆ ప్రతిఫలము నిత్య చేయమా నిత్య నరకమా అనేది నీ చేతిలోనే ఉంది కాబట్టి నువ్వు ఎంత ఘోరమైనటువంటి వ్యాధి కలిగి ఉన్నప్పటికీ కూడా నా ఎద్దుకు వస్తే ఆ వ్యాధిని తీసివేసి దాన్ని శుద్ధి చేసి పవిత్రపరుస్తాను అని ప్రభు సాగిస్తున్నాడు కాబట్టి ఆయన పాడైపోయినటువంటి హృదయాలను బాగు చేయడానికి లోకానికి వచ్చి ఆ హృదయాన్ని పరిశుద్ధపరిచి తిరిగి తనతో సహవాసం చేసుకోవడానికి ఆయన రాజ్యంలో నిన్ను నన్ను చేర్చుకోవడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అందుకనే ప్రభున్నటువంటి పేరు వాడైనటువంటి హృదయములను సరిచేసేటువంటి వాడు కాబట్టి ఆయన వద్దకు వద్దాం మన యొక్క హృదయాన్ని పరిశుద్ధపరచుకుందాం ఆయన రక్తంలో కనకబడి తద్వారా కోల్పోయినటువంటి అనిత్య రాజ్యాన్ని కోల్పోయినటువంటి ఆ పరిశుద్ధతను తిరిగి పొందుకొని దేవునితో సహవాసం చేద్దాం ఎందుకంటే హృదయ శుద్ధి గల వారు మాత్రమే దేవుని చూస్తారు దేవునితో సహవాసం చేస్తారు దేవుని రాజ్యంలో నివసిస్తారు కాబట్టి మనల్ని పరిశుద్ధ పరచుకుందాం ఈ లోకంలో ఏ సబ్బు కానీ ఏ క్షారము కానీ నీ హృదయాన్ని పరిశుద్ధపరచలేదు దేవుని రక్తము మాత్రమే పరిశుద్ధపరుస్తుంది కాబట్టి ఆ రక్తం వద్దుకు వద్దాం మనల్ని మనం పరిశుభ్ర పచ్చుకుందాం తద్వారా రాజ్యంలో చేద్దాం అటు కృపా పరిశుభాత్మ దేవుడు మన దగ్గర దయచేయండి కాక ఆమెన్ ప్రార్థన సర్వశక్తిగా ప్రేమ కలమాతండి మా హృదయాలను ఎరిగి మమ్మల్ని పరిశుద్ధ పరచడానికి లోకంలోకి వచ్చాడు ఆయన అందుని బట్టి మీకు కొందరు మా హృదయం ఎంత ఘోరమైనటువంటి మాసంతో చెడుతలంతో నిండి ఉన్నప్పటికీ శుద్ధి చేస్తానని వాగ్దానం చేసే ప్రభావం కాబట్టి మీ ఎత్తుకు వచ్చి మా హృదయాన్ని పరిశుద్ధ పచ్చుకొని మీరు వాక్యానికి లోపడే పెట్టినట్టు మనసును కలిగించుకొని మీ రాజ్యంలో చేరే పథకం ప్రతిబడి దయచేయమని చేస్తున్నామని తండ్రి బ్లెస్